అంకిత భావంతో పనిచేసే ప్రజల మన్ననలను పొందడం గొప్ప విషయమని పోలవరం ఎస్ఐ ఎస్ఎస్ఎస్ పవన్ కుమార్ అన్నారు. పోలవరం నుండి కృష్ణా జిల్లా చెల్లపల్లి బదిలీపై వెళ్లిన తాసిల్దార్ బి సుమతికి వీడ్కోలు సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలవరం తాసిల్దార్ బి సుమతి 3.5 ఏళ్ల పాటు అత్యుత్తమ సేవలు అందించి అందరి అభిమానాలు పొందారు అన్నారు. 2021, 22, 23 వరదలలో రింగుబండ పటిష్ట, కరోనా సంక్షోభంలో కూడా పోలవరం మండల విశేష సేవలు అందించారని కొనియాడారు. ఇంతటి మంచి మనసు, వ్యక్తిత్వం ఉన్న తహసీల్దార్ తమ మండలం నుండి వెళ్లిపోవడం పోలవరం ప్రజలకు ఇష్టం లేదని, బదిలీలో భాగంగా ఇలాంటివి తప్పవని ఆయన అన్నారు. తహసీల్దార్ పి సుమతి మాట్లాడుతూ తమ విధి నిర్వహణలో సహాయ సహకారాలు అందించిన పోలవరం మండల ప్రజా ప్రతినిధులకు, సిబ్బందికి, ప్రజలకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం తహసీల్దార్ పి సుమతి దంపతులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్, వీఆర్ఓలు, వీఆర్ఏలు, రెవెన్యూ సిబ్బంది, సెక్రటరీ రాజారావు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు అయితే 3 years madam, 3 years complete చేశారు. అదే నాకు మేడం గారికి కూడా తెలియదు ఈ విషయం. నాకు మేడం గారితో ఉన్న అటాచ్మెంట్, నేను భావించిన విధానం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఒక సొంత సిస్టర్ మాదిరిగా, అంటే ఇది నేను పెదవులోని చెప్తున్న మాట కాదు, నా గుండెల్లోని చెప్తున్న మాట. ఎందుకంటే ఏ సందర్భం వచ్చినా మేడం గారికి ఫోన్ చేసి ఒక డౌట్ వచ్చినా, ఒక పనున్నా టైం చూసుకునేవాడిని కాదు అసలు. ఎందుకంటే
కొన్ని దేశాలు పరిపాలించడం, కొన్ని రాజ్యాలు పరిపాలించడం జరిగింది. అయితే ప్రతి రాజు కూడా, ప్రతి రాణి కూడా ఆ యొక్క రాజ్యం అనేది సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు, అంతే కదండి. కాబట్టి సుభిక్షంగా ఉండాలని కోరుకునే క్రమంలో ఇతర దేశాల నుంచి కానీ, ఇతర రాజ్యాల నుంచి కానీ శత్రువులు లేదా ఏ విధమైనటువంటి కష్టాలు కానీ, లేకపోతే వరదలు కానీ, లేదంటే ఏ విధమైన కరువులు కానీ ఇవన్నీ కూడా రాకుండా ఆ చూసుకునే బాధ్యత ఎవరిదండి? ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజుదే, అవునా కదండి. కొంతమంది విదేశీయులు యాత్రకు వచ్చి ఆ యొక్క రాజ్యం యొక్క పరిస్థితిని గ్రంథాల రూపంలో రాసేవారు. అలాగే మనకి ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఎవరికి తెలుస్తాయండి? ఎక్కువ ప్రెస్ వారికే తెలుస్తాయి. అంటే వాళ్ళనే విదేశీ రచనలు చేసినటువంటి ఆ యొక్క విదేశీయులతో పోల్చామంటే వాళ్ళ యొక్క జ్ఞానం అనేది ఇక్కడ, ఎందుకంటే ప్రతి విషయం కూడా రేపు పొద్దున్న మనకి ఇందులోకి రావాలంటే ఎవరు రాయాలండి? ఏదైనా విషయం జరిగిందంటే ప్రెస్ వాళ్ళే. కాబట్టి వాళ్ళందరితో కూడా ఎవరైనా వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి భావాలను వ్యక్తీకరించకుండా లేదా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఈ యొక్క ఆమె యొక్క విధులను ఎంత సక్రమంగా నిర్వహించారో అనే విషయాన్ని అన్న తెలియజేశారు. అలాగే లేడీ విఆర్ఎస్ నుంచి
మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వారికి అలాగే ఆ సార్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ పెన్షన్ ఏర్పాటు విషయంలో కనుక అయితే కనుక మాతో పాటు మాకంటే ఎక్కువగా విలేకరుల గురించి అయితే ఒక విషయం చెప్తాను నేను. మాకంటే ఎక్కువగా విలేకరులు అందరూ కూడా వచ్చి, సార్ మేడం గారికి ఎప్పుడు ఫంక్షన్ పెడుతున్నారు, ఎప్పుడు ఏంటి, ఏ క్షణంలో వచ్చినప్పుడు కూడా మాకు చెప్పండి అని వాళ్ళందరూ కూడా చాలా అభిమానంతో వచ్చి రోజు రోజు కూడా వచ్చి అడిగేవారు నన్ను. మరి వాళ్ళకి మా ఆఫీస్ తరఫున మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున మరి ఈ సార్కి ఈ మేడం గారికి చెప్పేది ఏంటంటే, మనందరికీ తెలిసిన విషయమే, ఎక్కడ ఏ విషయంలో ఏ రేంజ్లో ఉన్నప్పుడు కూడా.